Welcome to AP TV 10 news. Kosigi దొరల ఇంట్లో సినిమా షూటింగ్ సందడి. చూసేందుకు తండోప తండాలుగా కదిలి వచ్చిన ప్రజలు. ఈ సినిమా షూటింగ్ లో కోసిగి వాసులకు సినిమా షూటింగ్ లో నటించేందుకు అవకాశం. కర్నూలు జిల్లా కోసిగి కేంద్రంలో కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతానికి పేరుగాంచినటువంటి కోసిగి దొరల ఇంట్లో శనివారం ఉదయం నుండే గరివిడి లక్ష్మి సినిమా షూటింగ్ సందడి మొదలైంది. అయితే సినిమా నిర్వాహకులు తెలిపిన వివరాల మేరకు శనివారం మధ్యాహ్నం వరకు దొరల ఇంట్లో షూటింగ్ తీస్తున్నామని, ఆ తర్వాత మొక్కజొన్న తోటలో సినిమా షూటింగ్ ఉంటుందని వారన్నారు. అలాగే కోసిగి వాసులకు ఈ సినిమా షూటింగ్ లో నటించేందుకు పాత్రలు ఇచ్చినట్టు తెలిపారు.
Expo shutter speed 45 పెట్టండి. షట్టర్ స్పీడ్ 45 పెట్టండి. ఫాల్స్ కలర్ పెట్టండి.
జూమ్ చేస్తే మొత్తం ఆడ కనబడుతుంది కదా, ఇటు చూడు.
ఫాస్ట్ ఫాస్ట్ డ్రోన్ పడిపోయింది. ఫాస్ట్ 1 మినిట్. రండి. కొంచెం కెమెరా రైట్.
వస్తుంది.
చూడే, నువ్వు అట్లా చేస్తావు, చూసినప్పుడు కొట్టాలా? నువ్వే నిన్ను చూసి.
ఓకే, మన ఎస్కే నీకు రైట్ సైడ్ ఆ కంచు బాల్చి పెట్టమని చెప్పి.
అమ్మాయి, మనం ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చాము అమ్మాయి?
బాలనాగమ్మ జీవిత చరిత్రను ముచ్చటగా 3 గంటల్లో మురుగదులు చెప్పడానికి వచ్చావరా అబ్బాయి?
షట్టర్ స్పీడ్ 45 పెట్టండి. షట్టర్ స్పీడ్ 45 పెట్టండి. ఫాల్స్ కలర్ పెట్టండి.
ఉపయోగతోనే.
పేపర్ ఉందా అన్న నీ దగ్గర? ఓకే, మన ఎస్కే, నీకు రైట్ సైడ్ ఆ కంచు బాల్చి పెట్టమని చెప్పి.
ఫైనల్ పొజిషన్ చూపించండి. రండి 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 రండి.
సినిమాలు తీసేది
పూల మొక్క తీసేయండి లెఫ్ట్ సైడ్. కిషోర్ అదే, కిషోర్ అదే. తీసేసి మీరు లెఫ్ట్ సైడ్ ఆ మధ్యలో పెట్టుకోండి ఎక్కడైనా పెడితే.
ఇటు చూడు కాదు, జూమ్ చేస్తే మొత్తం ఆడు కనబడుతుంది కదా, ఇటు చూడు.
చర్చిల దగ్గర డ్రోన్ పడిపోయింది.
మొత్తం ఆయమ్మ దగ్గరికి.
ఫాస్ట్ ఫాస్ట్. డ్రోన్ పడిపోయింది. ఫాస్ట్, 1 మినిట్.
చూడే, నువ్వు అట్లా చేస్తావు చూసినా ప్రతి ఒక్కర్లా నువ్వే నిన్ను చూసి.
ఎన్ని గంటల నుంచి స్టార్ట్ చేసింది? ఎంతో ఇది.
లెఫ్ట్ అంతా పక్కన.